అనంతశ్రీ కలం పేరుతో పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రముఖ కవి వేమూరి అనంతరామకృష్ణ శర్మకు అరుదైన గౌరవం దక్కింది. అనంతశ్రీ కలం పేరుతో పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రముఖ కవి వేమూరి అనంతరామకృష్ణ శర్మకు అరుదైన గౌరవం దక్కింది. సాహిత్య రంగంలో ఆయన చేసిన సేవలకు Asia International Cultural Research University గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. నగరానికి చెందిన వేమూరి అనంతరామకృష్ణ శర్మకు తమిళనాడులోని హోసూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనకు పలువురు ప్రముఖులు, యూనివర్సిటీ ప్రతినిధుల చేతుల మీదుగా డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ శర్మ మాట్లాడుతూ చిన్నతనం నుండే రచనలపై ఎంతో ఆసక్తి కనబర్చారని తెలిపారు. అదేవిధంగా గత 15 సంవత్సరాలుగా సాహితీ రంగంతో పాటు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు గాను గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసినట్లు తెలిపారు. ఇటీవల తాను రచించిన అనంత కవితల హరి వచన కవిత్వం ఎంతో గుర్తింపు లభించిందన్నారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో రచనలు చేసేందుకు ఏసియా ఇంటర్నేషనల్ కల్చరల్ యూనివర్సిటీ గుర్తించి సాహిత్య రంగంలో గౌరవ డాక్టరేట్ బహుకరించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా రామకృష్ణ శర్మకు పలువురు ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం. నా పేరు వేమూరి అనంతరామకృష్ణ శర్మ. ఈరోజు మార్చి 29, 2025 సంవత్సరంలో నాకు Asia International Cultural Research University నుంచి ఆనరరీ డాక్టరేట్ పట్టాని బహుకరించారు. ఇది నేను చేసిన సామాజిక సాంస్కృతిక రంగాలలో నా కృషిని అభినందిస్తూ ఇచ్చిన పట్టా. ఇది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది. దాంతోపాటు నా బాధ్యతను కూడా గుర్తు చేసింది. అలాగే నేను ఇదివరకే ఎన్నో కవితలను ప్రముఖ పత్రికలలో ప్రచురించడం జరిగింది. నేను ఈ మధ్యనే అనంత కవితా లహరి అనే పుస్తక రచన కూడా చేయడం జరిగింది. నేను రాబో నెలలలో ఇంకా ఎన్నో ప్రచురణలని మీ ముందుకు తీసుకురావాలని కృషి చేస్తున్నాను. నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మూడు భాషల్లోనూ నేను పుస్తకాలని ప్రచురించాలని నా అభిలాష.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.